Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను ఈరోజు బయట పని చేసే వాళ్ళు ఎలా, ఎంత జీతాలు తీస్తారు, లేదంటే అకామాల గురించి ఎలా ఉండబోతుంది, వాళ్ళు అన్నీ కూడా అకామాలు కొట్టించుకొని జీతాలు ఎంత తీసుకుంటే వాళ్ళకన్నది గిట్టుబాటు అన్నది ఉంటుంది అన్నది అందరికీ తెలియదు కదా బయట పనిచేసే వాళ్ళ గురించి. ఈ వీడియోలో నేను చెప్దాం అనుకున్నాను, ఖచ్చితంగా చెప్తాను. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నాకు మోర్ వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ పట్టించుకొని బయట పనులు చేయాలంటే ప్రాసెస్ అన్నది చాలా పెద్దదే ఉంటుంది. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిన మనిషి రెండేళ్ళు చేసి వెళ్ళినప్పుడే మాట్లాడుకోవాలి. రెండేళ్ళ తర్వాత నేను బయట వెళ్తాను మేడం, తనాదులు ఇస్తారా, అది మనకు తెలిసిన వాళ్ళు వీసా తీసింటే అలాంటివంతా అవి మాట్లాడుకోవచ్చు. లేదంటే తెలియని వాళ్ళు ఉంటే గన కొందరు ఇచ్చేస్తారు. ఆ మనిషి ఇష్టం లేకపోయినా, లేదంటే మన ఇంట్లో పని చేసింది ఇన్ని రోజులుగా మనం ఇద్దామని తనాదులు ఇస్తాంలే నువ్వు చేసుకోపోలేనని ఇస్తే ఓకే చేసుకోవచ్చు. లేదంటే గన ఇంకా బయట వీసా మీదనే వెళ్ళి బయట పనులు చేసుకోవాలంటే ఇప్పుడు మినిమం వచ్చి ఇప్పుడు చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయండి కువైట్లో. బయట వీసాల మీద వెళ్ళాలంటే కనీసం ఇండియా డబ్బులు 3 లక్షల పైన అన్నది ఖర్చు చేయాలి. చేసిన తర్వాత ఆడికి మెడికల్ చేసి మెడికల్ పాస్ అయ్యి వాళ్ళు పని ఖచ్చితంగా అండి ఒక్కొక్క ఇంట్లో నెల వచ్చే ఉందికి 300, 400 దినార్లు అన్నది సంపాదిస్తే, ఆడవాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను, ఆడవాళ్ళు నెల వచ్చే వాళ్ళకి 400 దినార్లు సంపాదించగలిగితే, ఎందుకంత నేను 400 దినార్లని ఖచ్చితంగా చెప్తున్నాను అంటే, కనీసం 400 దినార్లు అంటే కూడా ఇప్పుడు ఉండే బ్యాంకీ రేటుకి 1,10,000 దాకా రావచ్చు. 1,10,000 దాకా రావచ్చు. ఎందుకంటే రూమ్ అద్దె వచ్చి కనీసం 50 దినార్లు ఉంటుంది. 50 దినార్లు ఉంటుంది, లేదా 40 దినార్లు ఉంటాయి. ఇంకా అకామాకి 3 లక్షలు 4 లక్షలు అంటే సంవత్సరానికి వచ్చి 700 దినార్లు తీసుకుంటున్నారంట మా మేడం చెప్పింది. 700 దినార్లు తీసుకుంటున్నారు. ఇంకా అంతకన్నా తక్కువగా తీసుకొని పనులు చేస్తే ఈ అకామా డబ్బులు రోజుటికి ఎంత గరామ వాళ్ళకి ఎంత వస్తుంది తెలిసినా, ఊరికే ఉన్నా కూడా లెక్క వేసినా కూడా ఆ లెక్క ప్రకారంగా కూడా రోజుటికి వచ్చి 7 దినార్లు 8 దినార్ల లెక్క అనేది పడుతుంది వాళ్ళకి. అట్లా నెల వచ్చే వాళ్ళకి 400 దినార్ల వరకు సంపాదిస్తేనే వాళ్ళు బయట పోయిన వాళ్ళు అకామా డబ్బులు సంపాదిస్తారు. ఇంటి ఖర్చులకు కానీ, వాళ్ళ రూమ్ అద్దెకు కానీ, వాళ్ళ భోజనం ఖర్చులకు కానీ అంతటికీ కూడా సమానంగా అన్నది వాళ్ళు మిగలబెట్టుకోగలుగుతారు. 200 తీస్తున్నాము, మేము 300 తీస్తున్నాము అని అంటే మటుకు వేస్ట్ అండి. రోజుకి కనీసం లేదంటే గన 2-3 ఇళ్ళల్లో అన్న పనులు చేయాలి. కనీసం 3 ఇళ్ళల్లో పని చేసినా కూడా దానికి తగ్గ 100 దినార్లు, 120 దినార్లు అట్లా జీతాలు అన్నది అట్లా తీసుకుంటే గన అంత జీతం అన్నది వాళ్ళకి వస్తుంది. లేకంటే గన లాస్ అవుతారు. బయట పోవాలంటే అని అనుకున్నంత ఈజీ అయితే కాదు. మనకు ఎవరైనా తోడుండి, మన హస్బెండ్ ఉండి తను చూసుకుంటాలే, ఒకరోజు పనికి పోకపోయినా, ఒక నెలలో పని లేకపోయినా కానీ అడ్జస్ట్ చేసుకుంటామని ధైర్యం ఉన్న వాళ్ళైతే చేయగలుగుతారు. ఒంటరి ఆడోళ్ళు పోయి మనం పని చేస్తాంలే, మేము పాతోళ్ళం కదా, నాలుగిండ్లల్లో చేసుకోవచ్చు. కష్టమైతే చాలా భయంకరంగా ఉంటుంది బయట చేసే వాళ్ళది. బయట చేసి పని చేసే వాళ్ళ మటుకు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కానీ ఎవరైనా బయట పనులు చేసే వాళ్ళకి చాలా కష్టమే ఉంటుంది. ఒకరోజు పనికి పోకపోయినా కూడా వాళ్ళకి జరగదు. అదే ఒక నెలంతా పనికి పోకపోతే రూమ్ అద్దెకి ఇచ్చిన వాళ్ళు రూమ్ బాడిగ కట్టమంటారు. వాళ్ళకు ఫుడ్ ఖర్చు కావచ్చు. ఇంకా అకామాలో అంటా ఉన్నట్టే సంవత్సరం వచ్చేస్తుంది. కొందరైతే సంవత్సరానికి కొట్టించుకుంటారు, కొందరు రెండేళ్ళకి, కొందరు మూడేళ్ళకి అలా కొట్టించుకుంటారు. కాబట్టి బయట పని చేసే వాళ్ళు సంపాదన కూడా అలానే ఉంటుంది. పనులు చేస్తే, పనులు దొరికితే. ఒకరు వచ్చి ఒక నెలలో పెట్టుకుంటారు, రెండో నెలలో అయితే మాకు వద్దు అంటారు. పని మనిషి చేస్తూ ఉన్నట్టే 10 రోజులు చేయంగానే ఆ మనిషి ముందరనే పని మనిషిని అయితే ఇంకొక మనిషిని తెచ్చుకుంటారు. అంత పర్ఫెక్ట్గా అంత కన్ఫామ్గా అయితేనే ఒకే మనిషిని అయితే పెట్టుకోరండి. ఆఫ్ డ్యూటీలు పెట్టుకునే వాళ్ళు మన పని మనుషులు అన్నది ఎవరు తక్కువ ఇస్తే వాళ్ళని పెట్టుకుంటారు. మంచి మనసులే, మంచి ఆవిడ చేస్తుందిలే, జీతం పర్వాలేదని అనుకునే వాళ్ళైతే కాదు. ఇప్పుడు కువైట్లో నడుస్తున్నదైతే ఎవరైతే తక్కువ జీతానికి వస్తారో వాళ్ళనే పెట్టుకుంటారు. బయట పనులు చేసే వాళ్ళకి ఈజీ అని ఎవరు అనుకోగాకండి. వాళ్ళ కష్టం అయితే చాలా ఘోరంగానే ఉంటుంది. కష్టపడతారు పాపం. వాళ్ళ కష్టం వెనక చెప్పుకుంటే ఎన్నో ఉంటాయి. ఫ్యామిలీ కోసం అలా కష్టపడతా ఉంటారు. అనుకునే వాళ్ళేమో వాళ్ళు బయట పనులు చేస్తున్నారులే, వెళ్తున్నారులే, వస్తున్నారు, దండిగా తెచ్చేస్తున్నారని అనుకుంటారు. వాళ్ళు వచ్చేటప్పుడు కూడా టికెట్కి కూడా ఉండదు. ఫ్రెండ్స్ దగ్గరనో తెలిసిన వాళ్ళ దగ్గరనో తీసుకొని వచ్చే పరిస్థితులు కూడా చాలా మంది దగ్గరనే ఉంటాయి. ఆరోగ్యాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఫ్రెండ్స్. తెలియని వాళ్ళకి నేనైతే చెప్తున్నాను. ఎందుకు మీకు చెప్పాలని అనుకుంటున్నారు కదా, బయట పని చేసే వాళ్ళు ఎలా ఉంటారన్నది నేను పెద్దగా ఈ వీడియోలో ఒకటో రెండో చేసి ఉండొచ్చు, బహుశా ఒక 3 నెలలకు ముందు అనుకుంటా చేసినాను. బయట పనులు చేసే వాళ్ళది అస్సలకి భయంకరమైన కష్టము. అసలు బయట నడుచుకొని వెళ్ళే వాళ్ళు కావచ్చు, అందరికీ బండ్లు ఉండవు కదా, వాళ్ళ హస్బెండ్లు ఉండరు, నడుచుకొని పోయేవాళ్ళు కానీ చాలా కష్టమే ఉంటుంది. అంత జీతం తీస్తే వాళ్ళు 3 లక్షలు ఇచ్చి 2.5 3 లక్షలు అంటే కఫీల్ని బట్టి ఉంటుంది. కొందరు ఎక్కువ తీసుకుంటారు, హరాం ఎక్కువ తీసుకుంటే తక్కువే తీసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఉంటారు. లేదంటే వాళ్ళు బయట పనులు చేసి సంపాదిస్తున్నారులే ఎక్కువే తీసుకుందాం అనే వాళ్ళు ఉండొచ్చు. ఇట్లా రకరకాలుగా ఉంటాయి. సేమ్ అలానే ఉంటారని ఏం అనుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా కష్టం ఉంటుంది, అర్థం చేసుకోండి. ఎందుకు మాకు చెప్పాలని అనుకుంటే తెలుసుకున్న వాళ్ళకి, తెలియని వాళ్ళకి నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియోలో కూడా కానీ నేను కువైట్కి సంబంధించింది ఇక్కడ తెలియని వాళ్ళకి, ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉపయోగపడే వీడియోలే నేను చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా కానీ డౌట్ ఉన్నీ లేకపోని నా వీడియో చూస్తే కనుక లాస్ట్ వరకు చూసైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక సపోర్ట్ చేస్తున్నారని ఒక ఆశ అయితే ఉంటుంది. Okay friends, bye friends.